కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi hello నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మన ముందున్నారు పొలిటికల్ అనలిస్ట్ Ankamrao గారు. Hi sir.
Hi అమ్మా.
సార్, ఆంధ్రప్రదేశ్ వార్తల్లో ఉన్నప్పుడు చంద్రబాబు గారు కానీ లేకపోతే pawan kalyan గారు కానీ ఎంత కష్టపడ్డారో, ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు. కానీ ప్రజల్లో ఇంకొక డౌట్ కూడా ఉంది, అసలు jagan గారు బెంగళూరు ప్యాలెస్లో ఏం చేస్తున్నారు? అది చాలా పెద్ద డౌట్. మీ ఉద్దేశం ఏంటి సార్ ఈ టాపిక్?
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు లోటస్ పాండ్లో ఉన్నాడు కదా, అమరావతిలో అయితే లేడు కదా, ముఖ్యమంత్రి అయ్యాడు కదా, అదే నమ్మకం అయ్యి ఉండొచ్చు.
లేడు
ఇప్పుడు
అసలు. అంటే అక్కడ చాలా ప్లాన్లు జరుగుతున్నాయని, బెంగళూరు ప్యాలెస్లో కుట్రలు కుట్రలు జరుగుతున్నాయని.
వాళ్ళకు ఉన్నదే అదే కదా. రాజకీయ నాయకులు ఖాళీ కూర్చొని రాజకీయ నాయకులు చేసే పనులు అయ్యే కదా. వాళ్ళు అధికారంలో రావాలంటే సామ దాన భేద దండోపాయాలన్నీ ఉపయోగించాలనుకుంటారు కదా. అందుట్లో అతను తోసిన విధంగా అతను వెళ్తున్నాడు. గతంలో అతను చెప్పిన మాటలు ప్రజలు నమ్మారు, విశ్వసించారు, అబద్ధాలు నిజం అనుకున్నారు. ఒకటి పదిసార్లు అబద్ధం చెప్పాడు. ఇప్పుడు కళ్ళ ముందు కనపడుతున్నా కూడా ఇంకా అధికారం కోల్పోయిన తర్వాత కూడా అదే ఆ అబద్ధాలను కొనసాగిస్తూ ఉన్నాడు. అంటే ఒక అభిప్రాయానికి వచ్చాడు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నేను చెప్తే వింటారు, రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఎలా అయితే గెలిపించారో ఇప్పటి నుంచి అధికారంలో వచ్చిన కానించి వాళ్ళ మీద బురదలు జల్లుతూ ఉంటే ఇదే నిజమని నమ్ముతారు, తిరిగి నన్ను అధికారాన్ని కట్టబెడతారు, నేను ఎక్కడ ఉన్నా పట్టించుకోరు, ప్రస్తుతానికైతే నేను కర్ణాటక శాసనసభ్యుని అనుకుంటున్నాడు ఆయన. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన శాసనసభ్యుడైతే పులివెందుల్లో ఉండాలా, లేకపోతే ఆయన ఇంట్లో తాడేపల్లిలో.
తాడేపల్లి, ఓకే.
మరి ఇక్కడ రెండు చాట్ల లేకుండా ఆయన బెంగళూరులో ఉంటున్నాడు, ఇక్కడ నుంచి అక్కడికి రెండు రోజులకైనా సరే అక్కడికే పరిగెత్తున్నాడు అంటే మీరు అన్నట్టు అక్కడ ప్రజారాజ్యం చేస్తున్నాడు. ఇప్పటి వరకు అభియోగాలు ఎదుర్కొంటున్న వ్యక్తులు, అధికారులు ఎవరైతే ఉన్నారో, నాయకులు ఎవరైతే ఉన్నారో వారి మీద అభియోగాలు వచ్చిన సందర్భంగా వాళ్ళని కాపాడుకోవటం ఎలా, న్యాయస్థానాల్లో అనుకూలంగా తీర్పులు చెప్పించుకోవటం ఎలా, అట్లాగే ప్రజలకు రేపు పొద్దున ఏదన్నా విపత్తును సంభవించకపోయినా దాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని ఇబ్బంది చేయటానికి మన వాళ్ళని ఎలా ప్రయోగించాలి, పడవలు ప్రయోగించినట్టుగా,
అంటే ఆ ప్లాన్ కూడా బెంగళూరు ప్యాలెస్ లోనే జరిగింది అనే
అంతే కదా. అని ఇక్కడంటే ఇప్పుడు మరి అక్కడ అంటే అతనికి రక్షణ ఉంది, ఇక్కడ అలాంటిది లేదు కదా. ఏ గదుల్లో ఉండారో ఒకవేళ వెళ్ళినా కూడా కనిపెట్టలేరు కదా, గదులు గదులు మార్చుకుంటూ మార్చుకుంటూ ఎక్కడ కూర్చున్నా కూడా కనిపెట్టలేరు కదా.
ఖచ్చితంగా.
కాబట్టి ఆ ఉద్దేశంతో అక్కడ ఉన్నాడు. ప్రతిపక్ష నేత అంతకంటే ఏం చేస్తాడు చెప్పండి? గతంలో అంటే సిద్ధాంతపరంగా పోరాడి ప్రభుత్వ తప్పుల్ని ఎత్తి చూపి దాన్ని ప్రజలకు వివరించే సందర్భంగా, లేకపోతే శాసనసభలో చెప్పే సందర్భంగా ప్రభుత్వం కూడా దాన్ని ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా జరుగుతున్న వాస్తవాలను దృష్టిలో పెట్టుకొని స్వాగతించి తప్పుల్ని ఉంటే సరి చేసుకునే విధంగాను, లేదంటే దాన్ని కాపాడుకునే విధంగాను ప్రవర్తించే ఆ రోజు ఏదైనా సరే సిద్ధాంతపరంగా మాట్లాడుకునే వాళ్ళే తప్ప వ్యక్తిగత దూషణలు అవి దాకా ఉండేవి కాదు.
అవును.
లేదంటే ప్రజలకు ఏదన్నా ఇలాంటి వరదలు సంభవించిన సందర్భంలో ఇంకా కొట్టుకుపోవాలి, చచ్చిపోవాలి, అప్పుడే మేము రాజకీయ ప్రయోజనం పొందుతామనే ఆలోచన ఆ రోజు చేసి ఉండేవాళ్ళు కాదు. కానీ ఈరోజు పరిస్థితులు అలా కాదు. ముఖ్యంగా ఈ పార్టీ వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర రూపురేఖలే మారిపోతూ ఉన్నాయి, మారిపోయినాయి కూడా, మారిపోతానని మారిపోయినాయి ఇప్పటి వరకు.
అవును.
దాన్ని మళ్ళీ తిరిగి గాడి పెట్టే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. వాళ్ళని ఎంతకు ముందుకెళ్ళనియాలి, మనం ఏదన్నా అభియోగాల నుంచి ఎలా ప్రజలు దారి మళ్లించాలి, ఏ విధంగా అయితే కొత్త కొత్త అంశాలను బయటకు తీసుకొస్తే దీని గురించి చర్చించడం మానేసి దాని గురించి ప్రజలు చర్చించుకుంటారు అనే విధంగా వాళ్ళు ఆలోచించుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే నూట యాభై ఒక్క స్థానాలు శాసనసభకు వచ్చిన వాళ్ళని పదకొండు స్థానాలకే పరిమితం చేసి నూట నలభై స్థానాల్లో కూడా చిత్రీకరించుకున్నారు అంటే ఏ స్థాయిలో ప్రజలు వ్యతిరేకించారో ఇంకా వాళ్ళకి అర్థం కావట్లా. ఆ రోజు పరిస్థితులు వేరు.
కానీ నలభై శాతం ఓట్లు మాకు పడ్డాయి అని చెప్పి చెప్పుకుంటున్నారు కదా, దానికి ఏమంటారు?
నిస్సందేహంగా పడ కనపడతా ఉన్నప్పుడు దాన్ని మనం కాదని ఎలా అంటాం?
అప్పుడు నలభై శాతం మంది వాళ్ళకి వ్యతిరేకంగా లేరు కదా.
నలభై శాతం మంది అనుకూలంగా ఉన్నారు. ఎక్కడి నుంచి వచ్చినాయి ఆ ఓట్లు? ఏ విధంగా సంక్రమించినాయి వాళ్ళకి? ఏ విధంగా వాళ్ళ ఓట్లు అయినాయి? అది కూడా మనం పరిగణలో తీసుకోవాలి కదా. కాంగ్రెస్ పార్టీ ఓట్లు మొత్తం వాళ్ళ తండ్రి గారు కాంగ్రెస్ పార్టీ అంటే రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు అంటే కాంగ్రెస్ పార్టీ అనే నినాదం తీసుకొచ్చేసి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి కావడం కోసం ఆయన ఏ విధంగా ప్రయత్నాలు చేశాడు, ఎన్ని అరాచకాలు చేశాడు, అవన్నీ కూడా ప్రజలు గమనించారు. అయినా సరే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజల్ని ఏమార్చడం కోసం పప్పు బెల్లాలు ఇస్తూ వాళ్ళకి గనులు గనులు కొడుక్కి, కొడుకు సంస్థలకి, వాళ్ళ సొంతానికి వేరే వాళ్ళకి కట్టబెట్టేసి దాంట్లోంచి డబ్బు రూపేణా కిట్ ఫ్రో రూపేణా వీళ్ళకి అందజేసి కొడుకుని ఏ స్థాయికి తీసుకొచ్చాడో మనం చూస్తానే ఉన్నాం. ఐదు సంవత్సరాల్లోనే అక్రమ సంపాదన నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఉంది అని చెప్పిన ఆదాయ పన్ను శాఖ వారు గుర్తించి అతని మీద అభియోగం మోపి కారాగారంలో పెట్టారు కదా.
అవును.
ఎక్కడి నుంచి వచ్చినాయి కష్టార్జితం? ఎక్కడది అది అంటే ప్రజల్ని ఏమార్చడం కోసం కొన్ని పథకాలు ఇచ్చారు, అది ప్రజల్లో విపరీతంగా వెళ్ళింది.
అవును. నిన్న కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు చేసే కామెంట్స్ ఏంటంటే, బోట్ ఇష్యూ ఉంది కదా, ఒక బోటు తీస్తుంటే ఆ బోటుకి ఇంకొక రెండు బోట్లు అటాచ్ అయి ఉన్నాయంటే కిందకు లాగుతున్నాయి వీళ్ళు పైకి తీస్తుంటే. ఇంత కుట్రకోణంగా ప్లాన్ చేసింది కూడా బెంగళూరులోనే ఇందాక చెప్పినట్టు. ఇంకేమన్నా కూడా జరుగుతున్నాయా సార్?
జరుగుతాయి ఈ ఐదు సంవత్సరాల్లో చాలా జరుగుతాయి, జరగాలనే వాళ్ళ కోరిక. ఎందుకంటే ప్రజలు
అంటే తొమ్మిది నెలలు దాదాపు బెంగళూరు ప్యాలెస్ లోనే ఉన్నారు. అంటే ఇంకేమన్నా జరుగుతాయి, ఇంకా భయంకరంగా ఏమన్నా జరుగుతాయి, ఇంతకన్నా దారుణంగా చేయగలుగుతారా అసలు?
చేస్తారు కూడా, దాంట్లో అనుమానం ఏం లేదు. దాన్ని అప్రమత్తంగా ఉండి వీళ్ళు ప్రభుత్వం వెయ్యి కళ్ళతోటి కనిపెట్టేసి దానికి బాధ్యులైన వాళ్ళు ఇప్పుడు ఏ ఏ విధంగా అయితే అసాంఘిక శక్తులు వాళ్ళకు అనుకూలంగా ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించేసి వాళ్ళ మీద నిఘు నేత్రాలు పెట్టేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తే తప్ప ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడలేము.
మొన్న ముగ్గురిని కూడా సస్పెండ్ చేశారు కదా సార్.
వాళ్ళొక్కళ్ళే కాదు కదా, నేను వాళ్ళ మనుషులు, వాళ్ళ నాయకులు.
ఓకే, అంటే ఇంకా నాకు తెలిసి ప్రారంభం.
అయిందని అనుకుంటున్నాను.
ప్రారంభం అవుతుంది అను అనుమానం ఏం లేదు. ఒకసారే ప్రక్షాళన చేయలేరు కదా, ఎందుకంటే వాళ్ళ మీద ఉన్న అభియోగాలు ఇప్పుడు మొన్న పిఎస్ఆర్ ఆంజనేయులు గారి మీద అభియోగం వచ్చింది, ఆయన కింద అధికారి విశాల్ గున్ని గారు వివరంగా చెప్పారు, ఆయన చేయమంటే నేను చేశాను అని చెప్పని. ఇంకా ఎన్ని ఉదంతాలు బయటకు వస్తాయో, వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం ఎన్ని జరిగిన కుట్రలు కుతంత్రాల గురించి అధికారులు బహిర్గతం చేస్తారో లేకపోతే నాయకులు బహిర్గతం చేస్తారో, ప్రభుత్వం ముందు న్యాయం ముందు ఏ విధంగా న్యాయస్థానం ముందు ఏ విధంగా చెప్పి వాళ్ళ శిక్షను తప్పి కొంత తప్పించుకొని, ఎంతో కొంత ఉంటాయి కాబట్టి కొంత తప్పించుకొని దానికి అసలైన వాళ్ళని నిజంగా శిక్షించే విధంగా వాళ్ళు ప్రణాళిక బద్ధంగా ముందుకెళ్తారో చూద్దాం.
కోటి రూపాయలు ప్రకటించారు కదా సార్ మొన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు, why Jagan గారు. అది కూడా బెంగళూరు ప్యాలెస్ నుంచి బటన్ నొక్కాడంటారా అంటే రావడానికి?
అవును, హుదూద్ తుఫాన్ అప్పుడు కూడా ప్రకటించారు కదా, మరి ఇప్పుడు అట్లానే కదా ఇది కూడా అంతే కదా.
అప్పుడు కూడా బెంగళూరు ప్యాలెసేనా?
ఆ రోజు ఏ విధంగా ప్రజలకు ఇచ్చారో ఈ రోజు కూడా అట్లానే వాళ్ళు ఎవరికి ఇస్తాము, దేనికి ఇస్తాము, లేకపోతే బాధితులకి ఏ రకంగా సహాయం చేస్తాము ఇంతవరకు అయితే ప్రకటించలేదు కదా.
పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్లు ఇచ్చినారంట కదా సార్, ఈ పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు ఇచ్చినారా?
కోటి రూపాయలుగా పోనీలే, నాకు తెలియలేదు, ఇది తెలుసుకుంటాను నేను నిజంగా ఎక్కడెక్కడ ఇచ్చారో ఏంటో, ఎందుకంటే తెలియ తెలియకుండా మాట్లాడకూడదు కాబట్టి తెలుసుకుంటా గ్యారె నిస్సందేహంగా.
అదే కోటి రూపాయలకి. Thank you sir, thank you so much sir.
Thank you.